అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. కొన్ని విషయాలు చాలా మంది పెద్దలు చెప్పినారు. మరి ఐజకు ఉన్న ప్రత్యేకత, ఐజకు ఉండే తిరుగుబాటు లక్షణము, ఐజ యొక్క చైతన్యము, ఈ ఐజ నీళ్లలోనే ఈ ఐజ నీళ్లు తాగిన ప్రతి ఒక్కరికి ఉందన్నది నగ్న సత్యం. మరి ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేయడం, పద్నాలుగేళ్ళు ఎవరు కూడా నమ్మరు. పద్నాలుగేళ్ళు తెలంగాణ వస్తుందంటే నమ్మని పార్టీ ఈ ఐజ నుంచి మరి నేను లాయర్గా ఉన్న నా వృత్తిని పక్కకు పెట్టి నా విలువైన జీవితాన్ని నేనే మరి ఒకనొక దశ చెప్పాలంటే నాశనం చేసుకొని తెలంగాణ రావాలనే ఒక ఏకైక ఎజెండాతో మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. మధుసూదన్ రెడ్డి గారు చెప్పినారు, ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కంటే ముందే మూడు సంవత్సరాలు మరి తెలంగాణ సలహా కమిటీని ఏర్పాటు చేసిన దానిలో నేను ఒక సభ్యుడిని. అంటే తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ఒకటే అంశం మీద, తెలంగాణ మీద, తెలంగాణ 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 అని తెలంగాణ కోసం నా తపనంతా తెలంగాణ రావాలని మరి తప్పించి తెలంగాణ రాష్ట్రం కొరకు ఉద్యమించి తెలంగాణ రాష్ట్రం చూసి తెలంగాణ రాష్ట్రంలో వస్తే తెలంగాణ రాష్ట్ర నిధులు ఖర్చు పెట్టి తెలంగాణలో ఎట్లా అభివృద్ధి చెందుతుంది, మా ఏరియా అభివృద్ధి ఎట్లా చెందుతుంది, నా ఊరు ఎట్లా అభివృద్ధి చెందుతుందని కల్లారా మరి చూడడం ఈరోజు నాకు సంతోషం అనిపిస్తుంది. మరి ఈరోజు ఐజలో చూస్తుంటే రోడ్లు, ఐజలో చూస్తుంటే సెంట్రల్ డివైడింగ్, ఐజలో తాగే మంచినీళ్లు, ఐజలో పెద్దవాగులో మరి చెరువు కొట్టుకొని తాగే వాళ్ళ మనం ఈరోజు ఇంట్లో కుళాయి తిప్పితే వచ్చే నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? తెలంగాణ నుంచి వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చితే వచ్చింది. వివిధ పార్టీలు, రాజకీయ నాయకులు, రాజకీయ యొక్క సిద్ధాంతాలు వేరే వేరే ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ నిధులు తెలంగాణలోనే ఖర్చు పెట్టి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, మన ఐజలో ఆ ఫలాలు వస్తాయి. పెద్దలు చెప్పినారు రాజుడి వెంకటరాములు, కరెంట్ ఉంది ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు రాష్ట్రంలో ఎక్కడ ఉందంటే మరి ఇది అఖిలపక్ష వేదిక కాబట్టి మరి ఈరోజు రైతులకు అందుతుందంటే ఎవరి నుంచి అందుతుంది? తెలంగాణ రాష్ట్రం నుంచి అందుతుంది. అది గర్వకారణం మనందరికీ. ఇవన్నీ చూసినాం కాబట్టి మరి ఆనాడు దేవన్న మున్సిపల్ చైర్మన్ గా దేవన్న మున్సిపల్ చైర్మన్ గా అయ్యేటట్లు దేవన్న మున్సిపల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసే ముందు ఈ గ్రామంలో ఉన్న పెద్దలు మరి చాలా మంది వారి సహకారం అందించి మరి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో దేవన్న చైర్మన్ కావడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన మాట దేవన్న ఈ ఐజ గ్రామ పెద్దల మాట తీసి నేను ఎక్కడ పోను, గ్రామ పెద్దల అంటే ఉంటా అన్నాడు. ఐదు సంవత్సరాలు ఏదైతే మాట ఇచ్చినాడో ఈ రోజు వరకు పెద్దల మాటతో ఉన్నాడు. ఇప్పుడు రామన్న సంబోధించినాడు, నేను మాట్లాడాలనుకుంటే కానీ రామన్న చెప్తున్నాడు కాబట్టి మాట్లాడు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
ఆ రోజు గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు అబ్రహం గారికి పార్టీలో అంతర్గత సమస్యలతో, మా కుటుంబ సమస్యలతో ఉన్నప్పుడు ఈ దేవన్నను చాలా మంది ప్రశ్నించినారు, నిలదీసినారు, నిందించినారు, వేధించినారు. నీవు ఎవరి వైపు, రాజకీయం వైపా ఎక్కడ వైపు అంటే నేను అయిజ పెద్ద మనుషుల వైపు, అయిజ పెద్ద మనుషుల వైపు, అయిజ రైతుల వైపు, నేను వాళ్ళ వెంటే ఉంటా, నాకు వేరే లేదని చెప్పని మరి నిర్దాక్షిణ్యంగా వారు తోసిపుచ్చి దేవన్న పెద్ద మనుషుల వెంట ఉన్నాడు. మరి ఈరోజు చాలా మంది సుధాకర్ గౌడ్ గారు చెప్పినాడు, సోషల్ మీడియాలో పొద్దున చూస్తే మరి ఈరోజు ఐజలో పదవులు వస్తే ఆ పదవులకు వన్నె తీసుకురావాలని చెప్పని, ఆ పదవులు ఇచ్చిన పార్టీకి పదవులు తెచ్చిన పెద్ద మనుషులకు గౌరవం ఇవ్వాలని, ఆ వాళ్ళకు కూడా పేరు తీసుకురావాలని చెప్పని మరి దేవన్న ఐదు సంవత్సరాలు వార్డులలో మరి సహకారం ఉన్నా సహకారం లేకున్నా పొద్దున్నే ఐజకొక భోగాసగానిలాగా పనిచేసినాడు. ఐజలో మరి ఎవరి సహకారం లేకున్నా అధికారులు మరి ఇబ్బందులు పెట్టినా కూడా ఐదు సంవత్సరాలు నిరంతరం వార్డులలో పర్యటించి వార్డులలో ప్రజలు పలకరిస్తూ మరి ఐదు సంవత్సరాలు మరి విజయవంతంగా పూర్తి చేసినారు. ఈ రోజు మొత్తం నాలుగు వైపుల ఐజకు రింగ్ రోడ్ వచ్చింది మనకు. ఐజలో ఈ రింగ్ రోడ్డు మరి ఈ రోజు మనకు అందరికి వచ్చిందంటే ఇది సంతోషదాయకం. మరి చాలా మంది పెద్దలు రామకృష్ణ, భద్రయ్య, మల్లయ్య, పరమేశ్వర్ వీళ్ళందరూ ఏమన్నారు నన్ను, మేము సమరసింహారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఐజలో సంత ఏర్పాటు చేయాలనుకుంటే మీ సంత కాలేదు, నువ్వు ప్రయత్నించాలి తమ్ముడని చెప్పి మరి వారు నా పైన ఒత్తిడి తీసుకొచ్చినారు. ఈ రోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఐజ పశువుల సంత జరుగుతుందంటే గురువారం రోజు పోతే ఎక్లాస్పూర్ పోలేము, నరసింహారెడ్డి గారు అక్కడనే ఆపాల. ఉదయము ఆరు గంటల నుంచి పన్నెండు గంటల దాకా మరి అంతా బిజీ ఉంటుంది. అంటే మనకు మనం పనిచేసిన పార్టీకి మనం పనిచేసిన పనిచేసినప్పుడు మనకు పదవులు వస్తే ఆ పదవుల ద్వారా ప్రజలకు మరి తీసుకురావాలా. మరి ఆ రోజు నేను మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు ఐజలో పశు సంత తీసుకొచ్చి ఐజ గౌరవాన్ని పెంపొందించేటట్టు చేసినాము. మరి మన ఐజకు పెద్ద దిక్కు బిగిదొడ్డి చెరువు ఐదు కోట్లతో మరి మినీ ట్యాంక్ బండ్ తీసుకొచ్చి కట్ట కింద తిమ్మప్ప మరి మూడు వందల మంది రైతులను కాపాడుకునేటట్టు చేసినాము. ఇవే కాదు, మనకు భవిష్యత్తులో కూడా ఈరోజు అఖిల కృషి కమిటీ మా జలాబాయ్ గారు నాకు ఫోన్ చేశారు ఒక వారం పది రోజుల కింద, దేవన్న పాలకవర్గం అయిపోతుంది, దేవన్నకు టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సన్మానం చేద్దామని మేము ఏర్పాటు చేస్తున్న సమయంలో నాగతోటి వెంకటరాములు గారు, ఆంజనేయులు గారు, తాహిరన్న, ఆంజనేయులు, హనుమంతు గారు వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చి అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో మేము పౌర సన్మానం చేయాలనుకున్నాము. పాలకవర్గానికి, దేవన్నకు, మున్సిపల్ వైస్ చైర్మన్ కు, మొత్తం కౌన్సిలర్లకు మరి ఆలోచించారని చెప్తే నేను అన్నా మా వాళ్ళు ముందరే నాకు ప్రపోజల్ పెట్టినారు, ఈ పాలకవర్గాన్ని సన్మానం చేయాలని వారితో చర్చించి మీకు సమాచారం ఇస్తామని చెప్పి చెప్పినాము. అయితే మేమందరం పెద్దలు కూర్చొని మాట్లాడిన తర్వాత పౌర సన్మానం అంటే మామూలుగా జరగదు ఎవరికి, ఇది చాలా గొప్ప సన్మానము. ఈ రోజు ఈ పాలకవర్గము అదృష్టవంతమైన పాలకవర్గము. వీరి వీరికి గతంలో ఇప్పుడు రామ్మోహన్ సార్ చెప్పినారు, మూడు మున్సిపాలిటీలో గద్వాల మున్సిపాలిటీలో కూడా పాలకవర్గానికి పౌర సన్మానం జరగలేదు. వారి రాజకీయ పార్టీలు, వారి మిత్రులు, వారి బంధువులు చేసి ఉండొచ్చు, కానీ ఈ రోజు ఇక్కడ జరిగిన ఈ పౌర సన్మానము వీరు అదృష్టవంతులు ఇరవై మంది కౌన్సిలర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పౌర సన్మానం అంటే నాకు ఎజెండా ఉంటది, నాకు జెండా ఉంటది, నాకు టీఆర్ఎస్ జెండా, శక్షావలాచారికి కాంగ్రెస్ జెండా ఉంటది, మరి తారల కాంగ్రెస్ జెండా ఉంటది. ఈ జెండాలని పక్కకు పెట్టి ఈ అయిజ యొక్క ప్రత్యేకతను మరి బయట ప్రపంచానికి చూపించడానికి అయిజ అంటే ఏముంటదని మేము మంచి చేసిన వాళ్ళను మంచి అంటాము, చెడు చేసిన వాళ్ళని చెడు అంటామని అఖిలపక్ష కమిటీ అందరు కలిసి వచ్చి పౌర సన్మానం చేస్తుంటే ఇదే పౌర సన్మానం, ఈ పౌర సన్మానం ఎవరికి దక్కదు, ఈ రోజు ఈ పాలక వర్గానికి దక్కింది. మరి దీన్ని మనం అందరం భవిష్యత్తులో ఇంకా ఈ అఖిలపక్ష కమిటీ ఈ రోజు దేవన్న ఐదు సంవత్సరాల పాలకవర్గం అయిన తర్వాత వచ్చిన అఖిలపక్ష కమిటీ కాదు, పెద్దలు మర్చిపోయినారు. ఒకనొక రోజు రెండు వేల పద్నాలుగు కంటే ముందర అయిజ మున్సిపాలిటీ అయ్యి అబేయన్స్ లో ఉంది. అబేయన్స్ లో ఉన్నప్పుడు డీకే అరుణ మంత్రిగా మనకు పనిచేస్తున్నారు, అబ్రహం గారు శాసనసభ్యులు. వారి రాజకీయ పార్టీలో వారి వైరుధ్యం వల్ల వైరుధ్యాల వల్ల మరి అయిజ మున్సిపాలిటీ అయిన దాన్ని అబేయన్స్ లో పెట్టడం జరిగింది. నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్న సమయంలో జొల్లాబాయ్ గారు, రామచంద్ర రెడ్డి, మరి రామకృష్ణ గారు అందరూ కూర్చొని నాకు ఫోన్ చేశారు. జొల్లాబాయ్ గారు ఆ రోజు, మిత్రమా అయిజ మున్సిపాలిటీ అబేయన్స్ లో ఉంది, అఖిలపక్ష కమిటీగా దీని కొరకు పోరాడదాం అంటే దీన్ని ఎవరు చేయాలా ఎట్లా చేయాలని చెప్పని పూర్వపరాలు పరిశీలిస్తే డీకే అరుణ గారు మంత్రి గారు కాబట్టి క్యాబినెట్ లో దాన్ని చర్చించి క్యాబినెట్ లో క్లియరెన్స్ తీసుకొని మరి మనం చేయాలని అని చెప్పని సమాచారం తీసుకున్నా. అందరం కలిసి ఆనాడే అఖిలపక్ష కమిటీగా నేను అనుకున్న ఆ రోజు నేను తెలంగాణ ఉద్యమంలో ఉండి ఉద్యమంలో ఉన్నప్పుడు నాయకులను విమర్శిస్తాము, ఉద్యమంలో ఉన్నప్పుడు నాయకులు తిడతాం, సహజం ఇదంతా. నేను గద్వాల టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఉద్యమ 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 నాయకునిగా ఉన్నప్పుడు డీకే అరుణ గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి మంత్రిగా ఉండి తెలంగాణలో విద్యార్థులు చచ్చిపోతున్నారు కాబట్టి డీకే అరుణ గారిని కాంగ్రెస్ పార్టీని నేను రోజు మేము మరి విమర్శిస్తుంటే మరి వీళ్ళందరూ ఏమంటారు, డీకే అరుణ గారి దగ్గర పోతే పని అవుతుంది మాకు తెలిసింది కాబట్టి డీకే అరుణ గారి దగ్గర వాళ్ళ ఒక్క నిమిషం ఆగినా డీకే అరుణ గారి దగ్గర పోతే మరి ఆమె ఏమంటారో ఏమో అని చెప్పండి అని సంశయించే సమయంలో సరే ఐజ కోసం కదా, ప్రజల కోసం కదా, అందరం కలిసిపోదామని చెప్పి అందరం మసూద్ రెడ్డి గారు, రంగశ్రీధర్ గారు, జల్లాబాయి గారు మరి అందరం కలిసి డీకే అరుణ గారి దగ్గర పోయినాం. ఫస్ట్ రోజు అపాయింట్మెంట్ కొరకు నేను ఆమె దగ్గర పోయినా. పోతే ఆమె ఏమన్నదంటే, మీరు అయిజ వాళ్ళు కరెక్టే కానీ మీరు ఎవరి మాట వినరు, మీరు చైతన్యవంతులు అని కొందరు వాళ్ళ అంటే వారి రాజకీయంగా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ వ్యక్తుల గురించి ప్రస్తావించింది. నేనేమన్నంటే, అమ్మ మీరు మంత్రి గారు ఈ ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన రాష్ట్ర మంత్రి గారు, మీ మామ సత్యారెడ్డి గారికి ఐదు ప్రజలు ఓట్లు వేసినారు, మీ బావ నరసింహారెడ్డి గారికి వేసినారు, నరసింహారెడ్డి గారికి వేసినారు, మీకు వేసినారు. మీకు మీ పార్టీలో ఉండే రాజకీయ నాయకుల వైరుధ్యాలు ఏమో పక్కన పెట్టండి అమ్మా, అయిజ మాత్రము అభివృద్ధిలో మరి వెనకబడింది. అయిజ అభివృద్ధి కోసము మున్సిపాలిటీ అయితే డెవలప్ అయితే నిధులు వస్తాయి, ఫండ్స్ వస్తాయి. అయిజ అఖిలపక్ష కమిటీగా మేము అందరం రావాలనుకున్నాం సమయం అని చెప్పి కోరితే ఆమె పాపం సానుకూలంగా స్పందించి ఒక డేట్ ఇస్తే అందరం పోయినాం. కట్టకట్టుకుని పెద్ద ముసలంలో పోతే ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆమె మరి మున్సిపల్ మినిస్టర్ ఆనాటి మున్సిపల్ మినిస్టర్ మహేందర్ రెడ్డి గారు సమైక్య ఆంధ్రప్రదేశ్ వారితో చర్చించి మరి ఆనాటి కిరణ్ కుమార్ రెడ్డి గారికి లెటర్ ఇచ్చి, అప్పుడు మేము పోయిన తర్వాత పెద్దలు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఆనాడు ఉన్న శాసనసభ్యులు అబ్రాం గారు వచ్చినారు, జగన్నాథ్ గారు వచ్చినారు. మేమందరం అఖిలపక్ష కమిటీ పోయిన తర్వాత అరుణమ్మ గారు మరి ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చిన తర్వాత క్లియర్ అయింది, మాకు సమాచారం వచ్చింది, అయిజ మున్సిపాలిటీ ఈ విధంగా అయింది ఆ రోజు. అంటే అఖిలపక్ష కమిటీ సమస్య వచ్చినప్పుడు పుడుతుంది, సమస్య చల్లారినప్పుడు ఆగిపోతుంది. ఆనాడే అఖిలపక్ష కమిటీగా అందరూ రాజకీయ నాయకులు పోయి ఆ రోజు వచ్చిన మున్సిపాలిటీ ఈ రోజు మనకు అయిజ అభివృద్ధికి తోడ్పడింది. మరి ఈ రోజు దేవుళ్ళతో పాటు పాలక వర్గము మరి చక్కగా వాళ్ళు ఒకరికొకరు పనిచేసినారు. ఇరవై వార్డుల్లో కూడా అభివృద్ధి అయింది. ఇప్పుడు రామ్మోహన్ సార్ చెప్పినారు, బొగ్గు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినారు. బయట వాళ్ళు చూస్తుంటే రాత్రి పోతుంటే సెంట్రల్ లైట్ లైటింగ్ మరి తో అయిజ ఎట్లా ఉందని చెప్పని వీరందరూ మన అయిజ గురించి మాట్లాడుతుంటే మనకు సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా మా అయిజ పెద్ద మనుషుల గౌరవాన్ని మరి జిల్లా వ్యాప్తంగా ఈరోజు కాపాడి మమ్మల్ని మా గౌరవాన్ని మరి పెంచి మా అయిజ అంటే ఏమో చూపించిన దేవులకు వాళ్ళ పాలక వర్గానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా అఖిలపక్ష కమిటీకి మరి అఖిలపక్ష కమిటీ అంటే ఎవరో కాదు, ఐజలో పుట్టిన వాళ్ళు, ఐజలో వివిధ రాజకీయ పార్టీలో పనిచేసే వాళ్ళు, ప్రజా సంఘాల్లో పనిచేసే వాళ్ళు ముందుకు వచ్చి ఉంటే కూడా దేవన్న మున్సిపల్ చైర్మన్ ఉంటే కూడా చైర్మన్ దేవన్న అనుకోలేదు. అఖిలపక్ష కమిటీ పిలిస్తే అరే వీళ్ళు పిలిచినారు, ఇది పని మనది, బుద్ధి లేదని చెప్పి ముందర నిలబడే దేవన్న కూడా అఖిలపక్ష కమిటీ సభ్యునిగా పనిచేసినాడు. ఇదే అయిజ గొప్పతనం. భవిష్యత్తులో కూడా రెండు విషయాలలో ఈ రోజు అఖిలపక్ష కమిటీని ఈ వేదికగా తీర్మానం చేయాలని కోరుతున్నాము. మొట్టమొదటి ఒకటి ఐజను నియోజకవర్గ కేంద్రంగా చేయాలనేది ఏకగ్రీవ తీర్మానం చేయాలని చెప్పి కోరుతూ సామాన్య ప్రజలకు, రైతులకు ఇబ్బందులు అవుతాయి, మరి ప్రజలందరూ మరి అనారోగ్య పాలై భవిష్యత్ అంధకారం అవుతుంది. మరి దీనికి వ్యతిరేకంగా ఈరోజు జనరల్ పరిశ్రమలు పెద్ద వాళ్ళు నిర్మిస్తున్నారు, ఆ దాన్ని రద్దు చేయాలని చెప్పని ఈరోజు అఖిలపక్ష కమిటీ వారు ఏకగ్రీవంగా రెండో తీర్మానం చేయాలని చెప్పని వారిని నేను మరి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ.
Thank you.